నొక్కాలని చెప్పేసి నొక్కేశారు. కానీ మా వాళ్ళు ఇప్పుడు ఎంత కసితో ఉన్నారంటే, కసితో ఉన్నారా? ఉన్నారా? నమ్మమంటారా? కత్తితో నరికేస్తారన్న ఇప్పుడు మా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి వస్తే. ఏం కత్తి అంటే ఏం కత్తి అనుకున్నారు? రేపు ఓటు అనే ఆయుధం సిద్ధార్థ లూథ్రా గారు చెప్పారు, మీకు న్యాయం జరగనప్పుడు మీరు తప్పనిసరిగా కత్తితో నరికేయాలని చెప్పేసి. రేపు 2024 జరిగే ఎన్నికల్లో మా విభిన్న ప్రతిభావంతులు వైసీపీ వాళ్ళని ఓటు అనే ఆయుధంతో తప్పనిసరిగా నరికేస్తారు. నరుగుతారు కదా, నరుగుతారు కదా, నరికేస్తా ఉన్నా. ఎందుకంటే మా పొట్ట కొట్టాడన్నా, మా పొట్ట కొట్టాడన్నా, బటన్ నొక్కుతున్నా, బటన్ నొక్కుతున్నా, బటన్ నొక్కుతున్నా అంటాడు. ఓరి అమ్మ, ఏం బటన్ నొక్కుతాయా నువ్వు? బటన్ నొక్కేది ఏందే? నీ బటను, నువ్వు నొక్కే బటను మా వాళ్ళు ఒక దివ్యాంగుడికి ఆ పని వాళ్ళు చేయగలుగుతారు. చేయగలుగుతారా లేదా? చేయగలుగుతారు కదా. కానీ నీ బటన్ నొక్కుతున్నా, బటన్ నొక్కుతున్నా అని చెప్పేసి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేసి పబ్లిక్ మీటింగుల్లో నేను అది నొక్కాను, ఇది నొక్కానని చెప్పంటున్నారు. రేపు మనందరం జగన్మోహన్ రెడ్డిని బటన్ నొక్కాల్సిన బాధ్యత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 11.5 లక్ష విభిన్న ప్రతిభావంతులు ఉన్నారు. అందులో 7.5 లక్షల మంది ఓట్లు ఉన్నాయన్న మా వాళ్ళకి. 5.5 లక్షల మంది ఎలక్షన్ కమిషన్ గుర్తించింది. నాలాంటి వాళ్ళు సదరం సర్టిఫికేట్ మీద సర్టిఫికేట్ చేయనందువల్ల 2 లక్షల మంది ఓట్లు ఉన్నాయి, గుర్తించలేదు. సోదరులారా, మీ ఓట్లను రేపు దండుకోవడానికి ఏ వాలంటీర్ వస్తే మీరు నమ్మొద్దు సోదరులారా. మేము తీసుకుపోయి మీ బ్యాలెట్ని వాళ్ళకి ఇస్తామని చెప్పేసి మీ బ్యాలెట్ని మాయం చేస్తారు.
కాబట్టి కష్టమైనా సరే, మెట్లు ఎక్కైనా సరే, వీల్ చైర్ లేకపోయినా సరే పోలింగ్ బూత్కు పోయి మాత్రమే మీరు ఓటేయాలని చెప్పి నేను మీ అందరికీ సూచిస్తున్నాను. వేస్తారా? వేస్తారా? తప్పనిసరిగా మీరు వేయాలి, మోసపోకూడదు. ఒకసారి మోసపోయి మనకి స్వయం ఉపాధుల లోన్లు కూడా లేవన్నా. అన్నా కృష్ణన్న, నేనున్నప్పుడు ఒక్కొక్కడికి 1,00,000 రూపాయల నుంచి 2 లక్షలు, 3 లక్షలు, 5 లక్షల రూపాయల దాకా సబ్సిడీ రుణాలు ఇచ్చాం. అదేవిధంగా ఇప్పుడే సుబ్బారావు చెప్పాడు పాపం, అందుకోసం అన్న వాళ్ళకి పాఠ్య పుస్తకాలు సరైన సమయంలో ప్రింట్ చేస్తే వాళ్ళు చదువుకొని పరీక్షలు రాస్తారు. నేను దాన్ని 1,26,00,000 రూపాయలకి తీసుకొచ్చి గుంటూరులో పెడితే దానిని పాడు చేశారన్న. ప్రింటింగ్ పుస్తకాలు చేయకపోగా ఆ మిషన్ పాడు చేసి పెట్టినటువంటి ఈ దుర్మార్గ ప్రభుత్వాన్ని ఏం చేయాలనో మీరే చెప్పండన్నా, ఆలోచించడన్నా. అందుకే సోదరులారా, తప్పనిసరిగా మీరు రేపు తప్పనిసరిగా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావటం ఖాయం. మీ అందరికీ ఏదైతే నడవలేని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఎలాంటి నిబంధనలు లేకుండా మోటరైజ్డ్ వాహనాలు ఉచితంగా ఇవ్వటం ఖాయం. అవునా? అవునా? అదేవిధంగా నేను పోయినసారి చైర్మన్గా ఉన్నప్పుడు మోహనాలు ఇప్పిన పాపాలు ఎక్కడ అడుగుతారని చెప్పేసి 2,30,000 మందికి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తానని చెప్పి దాంట్లో మాకు 10,000 మంది ఉద్యోగాలు వచ్చాయి. 10,000 మందికి వచ్చాయా? ఇవ్వాలి కదా, ఇవ్వలేదు అన్నగారు. అదే మా ఆవేదన అన్నగారు. అందుకోసమే మేము అడుగుదామని చెప్పేసి ఒకసారి అందరం మోటార్ సైకిల్ మీద బయలుదేరితే పోలీసు వారు డీజీపీ ఆఫీస్ దగ్గర మమ్మల్ని అందరినీ ఆపేసి పోలీస్ స్టేషన్లకు తీసుకుపోయారు. తీసుకుపోయారా? తీసుకుపోయి అడిగాం, పోలీస్ సోదరులారా, మేము ఆ ముఖ్యమంత్రి దగ్గర పోయి అడుగుతామయ్యా అంటే వాళ్ళు కదలనివ్వలేదు. ఏమేమన్నా నక్సలైటమా, లేకుంటే సంఘ విద్రోహ శక్తులమా? మీకు పోలీసు సోదరులారా, మీకు జీతాలు ఏ విధంగా అయితే వస్తున్నాయో, ఉద్యోగం రాబట్టి మీకు జీతాలు వస్తున్నాయి, మేము కూడా నిరుద్యోగులు అనేట మాకు ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ముఖ్యమంత్రి మమ్మల్ని మోసం చేశాడు. కాబట్టి మీరు ముఖ్యమంత్రి దగ్గర కానీ తీసుకుపోండి, లేకపోతే ముఖ్యమంత్రి మీద కేసన్నా పెట్టండి అని చెప్పి అడిగితే వాళ్ళు కూడా ఏమి సమాధానం లేదు. అదేవిధంగా ఇలాంటి ఉద్యమాలు చేస్తుంటే నోటీస్ ఇస్తారు, మీరు వెళ్ళటానికి వీల్లేదు అమరావతికి అని చెప్పి. నాగేశ్వరరావు మీకే కదన్నా, మా యొక్క విభిన్న ప్రతిభావంతులు కూడా నోటీసులు ఇచ్చి.